Welcome back to Tirupati Sripragna D S C YouTube channel. Andhrajyothi Anantapur ఎడిషన్కి సంబంధించి డిఎస్సికి సంబంధించిన ఒక న్యూస్ అయితే మనకు రావడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ న్యూస్ ఈడబ్ల్యూఎస్ వారికి అని చెప్పవచ్చు. ఈడబ్ల్యూఎస్ వారికి సంబంధించిన ఈ న్యూస్ సంబంధించిన సారాంశం ఒక్కసారి మనం గమనించిన తర్వాత న్యూస్లో ఏమొచ్చిందో చూద్దాం. డిఎస్సికి సంబంధించి మనకు మెరిట్ లిస్ట్ అయితే ప్రకటించడం జరిగింది. ఆ మెరిట్ లిస్ట్లో ఈడబ్ల్యూఎస్కి మనకు ప్రత్యేక కోటా కింద ప్రకటించడం జరిగింది. ఈ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఉమ్మడి అనంతపూర్ జిల్లా నుంచి దాదాపుగా నూట ముప్పై ఎనిమిది మంది మహిళా అభ్యర్థులకు కాల్ లెటర్లు అనేది పంపించడం జరిగింది. అందులో దాదాపు మనకు గమనించినట్టయితే ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఇరవై మంది మహిళా అభ్యర్థులు చూసినట్టయితే వారి యొక్క తండ్రి పేరు మీద తమ యొక్క ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ అనేది సమర్పించడం జరిగింది. ఈ యొక్క సర్టిఫికెట్ వెరిఫికేషన్ అనేది ఎలా జరిగిందంటే, కేవలం ఆ యొక్క ఉన్నత అధికారులు ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో సెలెక్ట్ అయిన అభ్యర్థికి కేవలం ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఉందా లేదా వన్ ఇయర్ లోపు అనేది గమనించారు. కానీ వీరికి సంబంధించి కొంతమంది కంప్లైంట్ చేశారు. ఎందుకంటే వారి యొక్క ఆస్తులు కానీ నిర్దేశించిన ఆ యొక్క ఆదాయం కంటే ఎక్కువగా ఉందని ఎవరైతే కంప్లైంట్ చేశారో దాన్ని బేస్ చేసుకొని సంబంధిత ఆ యొక్క ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్లకి సంబంధించి ఆ యొక్క రెవెన్యూ ఆఫీసర్లకు కావచ్చు, వీళ్ళందరికీ కూడా స్థానిక విద్యాశాఖ అధికారులు ఆదేశాలు అయితే ఇచ్చారు, వీరికి మళ్ళీ రీవెరిఫికేషన్ చేయండి అని చెప్పి. ఇది ఒక పాయింట్. మరొక పాయింట్ ఒకసారి మనం గమనించినట్టయితే ఎవరికైతే పెళ్ళయిందో ఆ మహిళా క్యాండిడేట్లు ముఖ్యంగా తమ యొక్క తండ్రి పేరు మీద ఈడబ్ల్యూఎస్ సంబంధించి ఆ యొక్క సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేశారు. ఇప్పుడు అలా కాదు, ఎవరైతే మ్యారేజ్ అయిందో మ్యారేజ్ అయిన వారు వాళ్ళు లోకల్ డిస్టిక్ అయినా సరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లోకల్ డిస్టిక్ అనేది మనకు ఎలా కన్సిడర్ చేస్తారు, ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు మ్యాక్సిమం సెవెన్ ఇయర్స్ లేదా నిర్దేశించిన ఆ యొక్క చదివిన సంవత్సరాలను బట్టి లోకల్ డిస్టిక్ అనేది డిసైడ్ చేస్తారు. వారు ఆ లోకల్ డిస్టిక్లో కాకుండా సాధారణంగా పక్క డిస్టిక్స్లలో కూడా మ్యారేజెస్ అనేవి జరుగుతూ ఉంటాయి. అలా మ్యారేజ్ జరిగినంత మాత్రాన, భర్త వేరే డిస్టిక్ అయినంత మాత్రాన వాళ్ళ లోకల్ డిస్టిక్కి ఏమాత్రం ఆ అభ్యంతరం అనేది ఏర్పడదు. అందుకోసం ఈ యొక్క అధికారులు ఏమని చెప్పారంటే, ఎవరైతే మ్యారేజెస్ అయిన లేడీస్ ఉంటారో వారికి సంబంధించి వారి లోకల్ డిస్టిక్ కాకుండా వేరే డిస్టిక్ మ్యారేజ్ చేసుకున్న భర్త వారి యొక్క స్థానికతను బట్టి ఈడబ్ల్యూఎస్ఎస్ ఆ యొక్క సర్టిఫికేట్ తెచ్చినా కూడా వారి యొక్క స్థానికతకు ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి వారి యొక్క భర్త పేరు మీద ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకొని రావాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. ఒకవేళ ఒక ఈడబ్ల్యూఎస్ అభ్యర్థి నిర్దేశించిన ఆదాయం కంటే ఎక్కువ ఆదాయం అనేది ఆర్జిస్తున్నట్టయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది జారీ చేసే అవకాశం ఉండదు. అప్పుడు వారికి సంబంధించిన ఆ యొక్క కోటాలో ఆ ఉద్యోగానికి అనేది ఆటంకం అనేది ఏర్పడుతుంది. తద్వారా వాళ్ళు రిజెక్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. దీన్ని బేస్ చేసుకొని వీరి తర్వాత ఉండే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అనేవి చాలా ఆశావాహంగా ఎదురు చూస్తున్నారు. ఒకవేళ వాళ్ళు రిజెక్ట్ అయితే తర్వాత లిస్ట్లో మన పేరేమైనా ఉంటుందేమో అని చెప్పి. ఇది మనకు దీనికి సంబంధించి అనంతపూర్ డిస్టిక్ సంబంధించిన న్యూస్ అని చెప్పవచ్చు. అయితే ఆర్టికల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఒక్కసారి మనం నీట్గా గమనిద్దాం. డిఎస్సిలో మరో ట్విస్ట్ అని చెప్పి హెడ్డింగ్తో రావడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ రీవెరిఫికేషన్, మహిళా అభ్యర్థుల సర్టిఫికేట్లపై తిరకాసు, ఇరవై మందికి పెళ్ళైన తండ్రి పేరునే ఆ యొక్క పత్రాలు భర్త పేరు మీద కావాలంటూ విద్యాశాఖ ఆదేశాలనే హెడ్డింగ్తో రావడం జరిగింది. దీనికి సంబంధించి న్యూస్ చూద్దాం. సెప్టెంబర్ పది, ఆంధ్రజ్యోతి, అనంతపురం విద్య. డిఎస్సి నియామకాల ప్రక్రియలో మరో వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. అందులో ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికలీ వీకర్ సెక్షన్ సర్టిఫికెట్ల విషయంలో కొత్త తిరకాసు వచ్చి పడింది. ఇప్పటి వరకు ఎంపిక జాబితాలో ఉండి కాల్ లెటర్ వచ్చిన అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలనలో కేవలం ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఉందా లేదా అని పరిశీలించి ఓకే చేశారు. కొందరు ఆస్తులు భూములు ఉన్న నిబంధనలకు విరుద్ధంగా రెవెన్యూ అధికారులతో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు తెచ్చుకున్నారని ఆధారాలతో మిగిలిన అభ్యర్థులు ఫిర్యాదు చేశారు. కలెక్టర్ ఫిర్యాదు చేయడంతో ఆయన కలెక్టర్ సీరియస్గా తీసుకొని వాటిని రీవెరిఫికేషన్ చేయించాలని ఆదేశించారు. దీంతో జిల్లా విద్యాశాఖ అధికారులు ఐదుగురు అభ్యర్థులకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లు జారీ చేసిన ఆయా మండలాల రెవెన్యూ అధికారులకు పంపి వాటిని పరిశీలించి మళ్లీ నివేదికలు ఇవ్వాలని చెప్పి తెలిపారు. ఈ నేపథ్యంలో మొత్తం ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లపై రీవెరిఫికేషన్ చేయాలని రాష్ట్ర విద్యాశాఖ అధికారులకు ఆదేశించ ఆదేశించడం జరిగింది. ఈ మేరకు జిల్లా విద్యాశాఖ అధికారులు బుధవారం సెలెక్ట్ అయిన జాబితాలో ఉన్న వారి యొక్క సర్టిఫికేట్లు పరిశీలించి బుధవారం సెలెక్ట్ అయిన జాబితాలో ఉన్న వారి సర్టిఫికేట్లు పరిశీలించి సంబంధిత అభ్యర్థులకు సమాచారం చేరవేశారని చెప్పవచ్చు. మరొక హెడ్డింగ్లో పెళ్ళైన తండ్రి పేరుతోనే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లు జాబితా మేరకు జిల్లాలో అన్ని కేడర్ పోస్టులకు సంబంధించి నూట ముప్పై ఎనిమిది మంది ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లు సమర్పించారు. వారి సర్టిఫికేట్లను ప్రత్యేక కమిటీలతో రీవెరిఫికేషన్ చేయించారు. ఇందులో సుమారు ఇరవై మంది మహిళా అభ్యర్థుల ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లపై తర తకరారు ఏర్పడింది. వీరందరూ ఈ జిల్లా వాసులే, ఇక్కడే చదువుకుంటున్నారు. చదువు ఆధారంగా లోకల్ కింద డిఎస్సి రాశారు. ఎంపిక జాబితాలో ఈడబ్ల్యూఎస్ కింద ఉన్నారు. రీవెరిఫికేషన్లో వీళ్ళందరికీ పెళ్ళైందని గుర్తించారు. తండ్రి పేరునే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ని సమర్పించారు. వివాహం కావడంతో తండ్రి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ సరిపోదని, భర్త ఏ జిల్లాలో ఉన్నా అక్కడి రెవెన్యూ శాఖ జారీ చేసిన ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఉండాలని రాష్ట్ర విద్యాశాఖ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. దీంతో జిల్లాలో రీవెరిఫికేషన్లో భర్త కుటుంబం నుంచి కాకుండా తండ్రి పేరునే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ పెట్టిన ఇరవై మంది మహిళా అభ్యర్థులకు భర్త పేరున ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకొని రావాలని సమాచారం పంపారు. అక్కడ భర్త కుటుంబం ఉన్నతంగా ఉంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇచ్చే అవకాశం ఉండదు. అప్పుడు ఈ అభ్యర్థులు ఎంపికకు తిరస్కరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో ఆయా అభ్యర్థులలో టెన్షన్ పట్టుకోగా వారి తర్వాతి స్థానంలో ఉన్న అభ్యర్థులు తమకు అవకాశం వస్తుందేమో అని ఆతృతగా చూస్తున్నారు. ఈ యొక్క ఆర్టికల్ అనేది మనకు ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి సంబంధించిన పేపర్లో ఈరోజు అంటే సెప్టెంబర్ పదో తేదీన అనంతపురం ఎడిషన్లో పబ్లిష్ కావడం జరిగింది. ఈ యొక్క అంశం అనేది ప్రతి జిల్లాలో ఉన్న అభ్యర్థులకు కూడా వర్తిస్తుంది. కాబట్టి ఎవరైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు పెళ్ళైన క్యాండిడేట్స్ తండ్రి పేరున సబ్మిట్ చేశారో వారందరూ కూడా కాల్ వచ్చిన తర్వాత చూద్దాము అని ఆలోచించకుండా, ఎవరైతే మ్యారేజ్ అయిందో వాళ్ళ భర్త వేరే డిస్టిక్లో ఉన్నా సరే ఆ డిస్టిక్కి సంబంధించి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది ఇప్పుడే తెప్పించి పెట్టుకున్నట్టయితే, ఒకవేళ మీకు కాల్ వచ్చినట్టయితే ఆ సర్టిఫికేట్ అనేది వెంటనే సబ్మిట్ చేసినట్టయితే మనకు సక్సెస్ఫుల్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది పూర్తవుతుందని చెప్పవచ్చు. కాల్ వచ్చిన తర్వాత మనం చూసుకుందాం అనుకుంటే మనకు టైం అనేది తక్కువగా ఇస్తాడు. కాబట్టి అప్పటికప్పుడు మనం టెన్షన్ పడకుండా ఇప్పుడే ఆయా అంశాలకు సంబంధించి మనం మొత్తం కూడా సబ్ రెడీగా ఉంచుకున్నట్లయితే ఎప్పుడైతే మనకు ఒకవేళ కాల్ వచ్చినట్టయితే వెంటనే సబ్మిట్ చేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పొచ్చు. ఈ వీడియోని డిఎస్సి రాసే మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.